హలో ఫ్రెండ్స్, నమస్తే. రామ్లల్లా విగ్రహంపై విష్ణువు దశావతారాలు. అయోధ్యలోని రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠకు సన్నాహాలు తుది దశలో ఉన్నాయి. ఈలోగా రామ్లల్లా ముఖం యొక్క మొదటి చిత్రం శుక్రవారం వెలువడింది. ఈ రామ్లల్లా విగ్రహం 5 సంవత్సరాల నాటిది. దీన్ని కర్ణాటక ప్రత్యేక రాయితో తయారు చేశారు. రామ్లల్లా విగ్రహాన్ని కర్ణాటక శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. విగ్రహం పిల్లల రూపంలో ఉంటుంది మరియు సుమారు 1800 కిలోల గ్రాముల బరువు ఉంటుంది. రామ్లల్లా ముఖం యొక్క మొదటి చిత్రం బయటకు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా సంతోషం వెల్లువెత్తింది. అయితే జనవరి 22 రామ మందిర్లో ప్రతిష్ఠించబడే రామ్లల్లా విగ్రహం విష్ణువు యొక్క 10 అవతారాలు కలిగి ఉంది. ఒకవైపు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ మరియు వామనుడు, మరోవైపు పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు మరియు కల్కి ఉన్నారు. విగ్రహంలో హనుమంతుడు మరియు గరుడు కూడా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జనవరి 22 అయోధ్యలో ఆలయంలో శ్రీ రామ్లల్లా యొక్క ప్రాణ ప్రతిష్ఠ గుర్తుగా ఆచారాలు నిర్వహిస్తారు. లక్ష్మీకాంత్ దీక్షిత్ నేతృత్వంలో అర్చకుల బృందం వేడుక చుట్టూ ప్రధాన ఆచారం నిర్వహిస్తుంది. ఈ వేడుకకు పలువురు ప్రముఖులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను కూడా ఆహ్వానించారు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ వేడుకకు ముందు భారతదేశం మరియు విదేశాల్లో సంస్థలు మరియు సమూహాలచే వివిధ కార్యకలాపాలు ప్లాన్ చేయబడ్డాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.